ప్రముఖ పారిశ్రామికవేత్త, మహీంద్రా గ్రూప్స్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును తిరుగులేని శక్తిగా ప్రశంసించారు. 30వ CII భాగస్వామ్య సదస్సులో చంద్రబాబు రాష్ట్రంలో పెట్టుబడులకు సులభతరమైన వాతావరణం కల్పించేందుకు ఇన్వెస్టర్లకు ఇచ్చే ప్రోత్సాహకాల కోసం అవసరమైతే ఎస్క్రో సిస్టమ్ను ప్రవేశపెడతామని ప్రకటించారు. ఇది ఆనంద్ మహీంద్రాను ఆకర్షించింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ మనిషి తిరుగులేని శక్తి. దశాబ్దాలుగా ఆయన అభివృద్ధి విధానాలకు ఆకర్షితుణ్ణి అవుతున్నారు. కొత్తగా ముందుకు తీసుకెళ్లే విధానాలు మాత్రమే కాకుండా తాను తన చుట్టూ ఉన్న వారందరినీ ఉన్నత స్థాయికి తీసుకెళ్తూ ఉంటారు. ఈ పోస్ట్ వైరల్ అవుతోంది. ఆనంద్ మహీంద్రా ప్రశంసలపైన చంద్రబాబు స్పందించారు. భారతదేశం అద్భుతమైన వృద్ధి దశలోకి ప్రవేశిస్తోందని నేను గట్టిగా నమ్ముతున్నానని, మన బాధ్యత నిరంతరం నూతన ఆవిష్కరణలు చేపట్టడమన్నారు. ఈ ప్రయత్నంలో తన వంతు పాత్ర పోషిస్తున్నానని చంద్రబాబు తెలిపారు. గత కొన్ని దశాబ్దాలుగా మీ మద్దతు మరియు భాగస్వామ్యం అమూల్యమైనవి. త్వరలో మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్కు స్వాగతించడానికి నేను ఎదురు చూస్తున్నానన్నారు చంద్రబాబు. చంద్రబాబుతో మహీంద్రా మధ్య గతంలోనూ అభివృద్ధి, ఆర్థిక విషయాలపైన సన్నిహిత సంబంధం ఉంది. గతంలో అరకు కాఫీ ప్రమోషన్కు చంద్రబాబు చేసిన కృషిని మహీంద్రా కొనియాడారు. పారిస్లో అరకు కాఫీ కెఫేల్లో ట్రైబల్ జీవన వివరాలు చూపించే ఎలక్ట్రికల్ స్క్రీన్లు, ట్రైబల్ డ్రెస్సుల నుంచి ప్రేరణ పొందిన ప్యాకేజింగ్లను హైలైట్ చేస్తూ మీ ఆలోచనలు సరైనవని పేర్కొన్నారు. గత ఎన్నికల తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తెలుగులో అభినందనలు తెలిపిన మహీంద్రా ఆయన నాయకత్వాన్ని ఎప్పుడూ ప్రశంసిస్తూనే ఉన్నారు. CII సదస్సులో ఆధునిక సాంకేతికతలు, డ్రోన్ తయారీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొదలైన రంగాల్లో ఆంధ్రాని గ్లోబల్ మ్యాప్లో ఉంచాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. మహీంద్రా వంటి పారిశ్రామికవేత్తల ప్రశంసలు ఈ లక్ష్యాలకు మరింత బలం చేకూరుస్తున్నాయి. ఏపీలో మహీంద్రా గ్రూప్ పెట్టుబడులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి.
As on today in Andhra Pradesh, you don't have any problem with the land or ease of doing business. All clearances I am clearing real time. You don't have any problems also afterwards. No disturbance, I am assuring you. And at the same time, he announced to attract investment one more decision, escrow account for all your incentives. First state in India, I am announcing. Very soon I am going to start escrow account. You need not go to any investor or you need not go to any government officer. Directly once you sign, I will give you escrow account. Then automatically on that day you can get your money through bank. Even if necessary, I am going to implement sovereign guarantee also. This is the best way I can do it.
ఇకపోతే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు తన మనసులోని చాలా మాటలను వీలు దొరికినప్పుడల్లా జనాలతో, పాత్రికేయులతో, నాయకులతో పంచుకుంటూ ఉంటారు.
తాను ఏ పని చేసినా అంతిమంగా అది ప్రజలకు ఉపయోగపడాలి అన్నదే తన విధానమని బాబు చెబుతూ ఉంటారు. ఇక తాజాగా కడప జిల్లా కమలాపురంలో చంద్రబాబు పర్యటన సాగింది. ఈ నేపథ్యంలో ఆయన ప్రజలతో చాలా విషయాలు చెప్పారు. అందులో రాజకీయపరమైన అంశాలు కూడా ఉన్నాయి. బాబు ఎప్పుడూ పొత్తులతో వెళ్తారు, ఆయన ఒంటరిగా పోరాడలేడు అన్నది ప్రత్యర్థులు చేసే పర్మనెంట్ విమర్శ. దానికి బాబు ఇచ్చిన జవాబు లాజిక్తో కూడుకున్నదిగా ఉంది అని చెప్పాల్సి ఉంది. తాను ఏపీ అభివృద్ధి కోసమే పొత్తులు పెట్టుకున్నానని కమలాపురం సభలో బాబు స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు తాను పొత్తు రాజకీయాలు చేశానని ఆయన వివరించారు. కేంద్రంలో రాష్ట్రంలో అనుకూల ప్రభుత్వాలు ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన చెప్పారు. అందుకే డబుల్ ఇంజిన్ సర్కారుతో అభివృద్ధి వేగవంతంగా సాగుతోందని చంద్రబాబు వివరించారు. ప్రగతి కోసమే పొత్తులు పెట్టుకున్నానని అటు ప్రజలకు మరోవైపు రాజకీయ ప్రత్యర్థుల విమర్శలకు బాబు జవాబిచ్చారన్నమాట. ఇక ఇదే సభలో చంద్రబాబు తన జీవితం గురించిన కొన్ని విషయాలను జనాలతో పంచుకున్నారు. తాను సైతం రైతు బిడ్డనే అని ఆయన చెప్పుకున్నారు. తాను చిన్నతనంలో నాన్నకు పొలం పనుల్లో సహాయం చేసేవాడని బాబు తన బాల్యాన్ని నెమరవేసుకున్నారు. తనకంటే రైతుల గురించి, వారి కష్టాల గురించి తెలిసిన వారు ఎవరూ లేరని ఆయన చెప్పారు. అందుకే తాను రైతుల శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నాను అన్నారు. రాష్ట్రానికి వెన్నెముకగా ఉన్న రైతులు ఎదగాలని బాబు ఉపోద్ఘాతించారు. రైతులు అభివృద్ధి చెందాలంటే వ్యవసాయ రంగంలో వారు ఆధునిక పద్ధతులు అలవర్చుకోవాలని బాబు సూచించారు. పాత పద్ధతుల్లోనే ఇంకా సాగు చేస్తామంటే నష్టాలు తప్పవని ఆయన స్పష్టం చేశారు. ఏ పంటకు ఎక్కడ ఎక్కువ డిమాండ్ ఉందో తెలుసుకోవాలని, అలా డిమాండ్ ఆధారిత పంటలు పండించాలని బాబు దిశానిర్దేశం చేశారు. ఏపీ నుంచి పండే పంటలను విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ప్రతి రైతు ఎదగాలని ఆయన కోరారు. ఆనాడే వ్యవసాయం అన్నది తప్పనిసరిగా అద్భుతమైనదిగా, గొప్ప లాభసాటిదిగా మారుతుందని బాబు చెప్పుకొచ్చారు. ఏపీలో కూటమి ప్రభుత్వం రైతుల అభివృద్ధి కోసం తీసుకొచ్చిన పంచసూత్రాలను పాటిస్తే సమస్యలు వాటికవే పరిష్కారం అవుతాయని చంద్రబాబు రైతాంగానికి గట్టి భరోసా ఇచ్చారు. ఏపీకి సంబంధించిన వ్యవసాయం, నీటిపారుదల రంగాల విషయంలో తన విజన్ని బాబు జనం ముందుంచారు. ఏపీని కరువు రహిత రాష్ట్రంగా మార్చడమే తన ఏకైక సంకల్పంగా ఆయన స్పష్టం చేశారు. ఏపీ గుండా ప్రవహించే కృష్ణా, గోదావరి సహా అనేక నదులను అనుసంధానిస్తామని, వాటితో రిజర్వాయర్లు నిలపగలిగితే ఒక ఏడాది వర్షాలు కురవకపోయినా ఇబ్బంది ఉండదని బాబు అన్నారు. అలాగే ఏపీలోని చెరువులన్నీ పూర్తిగా నింపాలని, భూగర్భ జలాలను పెంచాలని, భూమిని ఏకంగా ఒక పెద్ద జలాశయంలాగా మార్చాలని తన దార్శనికతను చంద్రబాబు రైతుల ముంగిట ఆవిష్కరించారు. రానున్న కాలంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా నదులను అనుసంధానం చేసి తీరుతానని ముఖ్యమంత్రి స్పష్టం చేయడం విశేషం.